అమ్మా.
ఏం నానా?
అమ్మ, చాలా రోజులైంది కదా, గోంగూర పచ్చడి చేయొచ్చు కదా రేపు లంచ్ బాక్స్లోకి, ప్లీజ్.
గోంగూర చట్నీ చేస్తా కానీ మరి నువ్వు గార్డెన్లోకి వెళ్ళి గోంగూర కోసుకొస్తావా?
సరే, చాలా రోజులైందిగా, నేను కూడా గార్డెన్లోకి వెళ్ళి ఏమున్నాయి ఏంటని చూసి గోంగూర హార్వెస్ట్ చేసుకుని వస్తాను.
చూసి ఒకసారి గోంగూర చట్నీ తీసుకొస్తే నేను చట్నీ చేసి పెడతా.
ఓకే, సరే,
రేపు లంచ్ బాక్స్లో గోంగూర చట్నీ.
డన్.
ఓకే, వెళ్ళు.
నా గార్డెన్లో నా రోజ్ ఫ్లవర్స్ అన్నీ నాకు welcome చెప్తున్నాయి. వావ్ వావ్, పర్పుల్ బీన్స్ కూడా చూడండి ఎంత లాంగ్గా వచ్చాయో. టుడే ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం మనం మన గోంగూరతో పాటు. హాయ్ అండి, welcome back to our channel Siri Sithraalu. ఇప్పుడు మన గోంగూర హార్వెస్ట్కి వచ్చేసామన్నమాట. ఎంత గోంగూర వచ్చిందో చూడండి, అసలు ఎంత హ్యాపీగా ఉందో. నేను ఇంత వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ. సో ఓన్లీ చిన్న టబ్లో ఎంత వచ్చిందో కదా, మొత్తం ఒకే ప్లాంట్. సో హార్వెస్ట్ చేసేద్దాం. నాకు మా మమ్మీ చేసే గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం. టుమారో నా లంచ్ బాక్స్కి అదే. ఇలా ఆర్గానిక్గా ఇంట్లోనే ఇలా పండించుకుని తింటే చాలా హ్యాపీ అండ్ హెల్తీగా ఉంటుంది కదా, చాలా ఇష్టం నాకు. ఇంకా ఇవాళ రోటీ పచ్చడి, గోంగూర రోటి పచ్చడి చేయించుకుంటాం మా మమ్మీతో. సో ఆ రోటి పచ్చడికి ఇంత అయితే చాలు. నెక్స్ట్ టైం పండు మిరపకాయ గోంగూర ఆ పచ్చడి చేయించుకుంటాను. సో నెక్స్ట్ అప్పుడు అది నెక్స్ట్ మిగతాది హార్వెస్ట్ చేస్తాను. ఇప్పటికి ఇది చాలు, నెక్స్ట్ హార్వెస్ట్లోకి వెళ్ళిపోదామా. అండ్ నెక్స్ట్ మన beans harvest, purple beans harvest actually. So చాలా లాంగ్గా వచ్చాయి, హార్వెస్ట్ చేసేద్దాం.
మా గార్డెన్లో సీక్రెట్గా ఒక స్టార్ ఫ్రూట్ వచ్చిందనమాట. సో దాన్ని కూడా ఇవాళ హార్వెస్ట్ చేద్దాము. మా గార్డెన్లో వచ్చిన ఫస్ట్ స్టార్ ఫ్రూట్. అమ్మా, అయిపోయింది మన హార్వెస్ట్.
Very good.
గోంగూరకని వెళ్తే అండ్ పర్పుల్ బీన్స్ అండ్ మన స్టార్ ఫ్రూట్ కూడా వచ్చింది. సో ఇంకా నా హార్వెస్టింగ్ పని అయిపోయింది గోంగూర. సో ఇంకా మీరు పచ్చడి చేయడమే లేట్, చేసేయండి.
సరే, గోంగూర చట్నీ చేస్తానే. బీన్స్ తర్వాత వండుతాను, ఫస్ట్ గోంగూర చట్నీ చేస్తాను.
సరే, డన్.
Okay, very good. మన హస్మి అడిగిన గోంగూర చట్నీ చేసేద్దామా? రండి, ఏమేమి అవసరమో చూద్దాం. ఈ గోంగూర చట్నీకి శుభ్రంగా కడుగుకున్న గోంగూర, వెల్లుల్లి, ధనియాలు, ఒక 20 నుండి మన కారానికి తగినంత ఎండుమిర్చి, జీలకర్ర, నూనె, కొద్దిగా ఒక చిటికెడు మెంతిపిండి, మెంతులు వేయించి పొడి చేసుకున్నాను మెంతిపిండి, సాల్ట్. ఇక అంతేనండి. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ తీసుకొని మనం ఇవి ఫ్రై అవ్వడానికి సరిపడినంత, అంటే ఒక 3 to 4 spoons oil పడుతుంది. గోంగూర చక్కగా ఫ్రై అయితేనే, పచ్చివాసన లేకుండా ఉంటేనే బాగుంటుంది. దీనికి ఇది కొంచెం వేడెక్కనిద్దాము. ఆయిల్ వేడెక్కిందండి. ఫస్ట్ ఒక 2 స్పూన్స్ ధనియాలు వేసుకుందాము. చూసారా, ఆయిల్ బాగా వేడెక్కింది. ధనియాలు కొంచెం వేగగానే ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ మనం ఎండుమిర్చి వేయించుకుందాము. ఎండుమిర్చి మంచిగా వేయించేసుకుందాం. ఇవి ఎక్కువ కారం ఉండవండి ఈ మిర్చి, అందుకే కొద్దిగా ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఇవి కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం, వేగిపోయాయి. నెక్స్ట్ ఓకే, కొంచెం సిమ్ చేసుకొని నెక్స్ట్ మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఇందులో వేసేసుకుందాం. గోంగూర కొద్దిగా వేగగానే కొంచెమే అయిపోతుందండి. ఇప్పుడు ఇంత కనిపిస్తుంది కదా, కొద్దిగా వేగిన తర్వాత చూడండి కొద్దిగానే కనిపిస్తుంది. ఫ్రెష్ గోంగూర చూడండి, కొద్దిగా ఫ్రై అవ్వగానే ఎలా కనిపిస్తుందో. మనకి ఇప్పుడు చాలా ఉన్నట్టు కనిపిస్తుంది కదా. చూసారా, గోంగూర ఇంత దీని నిండా వేసాం కదా, అది ఏగితే ఎంత కొద్దిగా అయిందో. ఇంక ఇట్లా పచ్చివాసన పోయే వరకు కొంచెం ఆయిల్ ఇట్లా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది మంచిగా ఫ్రై అయితేనే ఇది ఎలా ఫ్రై అవుతుంది దీన్ని బట్టి టేస్ట్ ఉంటుంది. అంటే వేగేదంతా చూయించలేదు, చాలా లెందీ అయిపోద్దేమో అని ముందు వేసిన తర్వాత ఫైనల్లో చూపిస్తున్నాను. ఇంక ఇలా వచ్చి కొంచెం ఆయిల్ ఇట్లాగ పైకి వచ్చి అయ్యే వరకు వేయించుకోవాలి ఆకుని. చూసారా, ఇట్లా దగ్గరగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సరిపోతుందండి, ఇట్లా వేగింది కదా, ఇది సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ గోంగూర చల్లారేలోపు మనం ఈ మిక్సీ వేయించుకుందాం. ఇది ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు మరియు ఎండుమిర్చి, ధనియాలు ఎండుమిర్చి, తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక చిటికెడు మెంతి పొడి, ఒక 10 వరకు వెల్లుల్లి ఇంతవరకు ముందు వేయించుకోవాలండి. ఈ గోంగూరలో వచ్చి నేను చింతపండు ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇది ఎర్ర గోంగూర. తెల్ల గోంగూర ఎర్ర గోంగూర అని రెండు ఉంటాయి. తెల్ల దాంట్లో అయితే మనం చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇది పుల్లగానే ఉంటుంది కాబట్టి ఇందులో మళ్ళీ విడిగా ఏమీ యాడ్ చేసుకోలేదు నేను చింతపండు. ముందు వీటిని మిక్సీ చేసుకొని వద్దాం ఈలోపు. ఇందులో తగినంత ఉప్పు యాడ్ చేసుకుందాం. ఇది పులుపు కదా, కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుందేమో అనిపిస్తుంది, చూద్దాం. మళ్ళీ ఒక్క తిప్పు తిప్పేసుకుందాం. ఓకే అండి, ఇక చూడండి, ఇందులో మనం గోంగూర యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఈ గోంగూరని ఇందులో వేసుకుందామండి. ఈ గోంగూర యాక్చువల్గా ఈ గోంగూర ఇలా మిక్సీ కంటేను రోట్లో నూరుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. కానీ ఈరోజు టైం లేదు, ఓపిక లేదు, అందుకనే మీకు మిక్సీలోనే చూపిస్తున్నాను. మరి ఎప్పుడైనా వేరే ఐటెం చూపించినప్పుడు రోట్లో చూపిస్తా, ఓకేనా? సరే, ఒక్కసారి మిక్సీ వేసుకుందాం. నేను జస్ట్ ఇలా తిప్పితే చాలండి, ఎక్కువ వద్దు. ఎస్, మన గోంగూర చట్నీ రెడీ. ఫైనల్గా ఇందులోకి ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఆనియన్స్ కట్ చేసి ఇందులో యాడ్ చేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఇంక ఇలా చేస్తే మా ఇంట్లో కూర అవసరం లేదండి, ఈ చట్నీతోటే తినేస్తారు. చూడండి, ఇలా ఆనియన్స్ వేసుకొని యమ్మీగా చేసుకొని గోంగూర చట్నీ రెడీ. ఏంటండి గోంగూర చట్నీ మాకు రాదా చేసుకోవడం అనుకుంటున్నారా? అంటే రాని వాళ్ళ కోసం కూడా అండి. పిల్లలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా చేశాను. నా పద్ధతిలో నేను చేశాను. మీరు ఎలా చేస్తారు అవంతా నాకు కామెంట్స్లో చెప్పండి. ఫైనల్గా మన మిద్దె తోటలో తీసుకొచ్చిన గోంగూరతో మన చేత్తో కోసుకొని, మనం పండించుకొని, మనం కోసుకొని అది ఇలా చేసుకొని తింటే అద్భుతం అండి. ఆ టేస్టు, ఆ హ్యాపీనెస్, ఆ సంతృప్తే వేరు. చూడండి, యమ్మీ యమ్మీ గోంగూర చట్నీ రెడీ. ఇది మా అమ్మాయి రేపు బాక్స్లోకి వేరే కర్రీతో పని లేదు, ఇదే బాక్స్లో పెట్టేస్తే శుభ్రంగా తినేస్తుంది. అదే వేరే కర్రీస్ అయితే కొంచెం ఆలోచిస్తుందేమో కానీ దీంతో అయితే శుభ్రంగా ఖాళీ చేసి వచ్చేస్తుందండి. సరే మరి ఈ చట్నీ కానీ నా గార్డెన్లో ఎలా మా అమ్మాయి కట్ చేసింది అదంతా చూసారు కదా, ఇవన్నీ మీకు నచ్చాయా ఏంటి సంగతులు అవన్నీ మీరు నా కామెంట్స్లో చెప్పాలి, సరేనా? నా వీడియో చివరి వరకు చూస్తున్నారు, చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయట్లేదు, అందుకనే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక్క లైక్ ఇచ్చుకోండి, సరేనా? బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.